Hi guys, I'm Doctor Bindu. So ఈ రోజు మన కామన్ health ప్రాబ్లమ్ గురించి మాట్లాడుకుందాం. అవే బోన్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అంటూ ఉంటాం కదా, అది. సో మీ బాడీలోని బోన్స్ ఉంటాయి, అవి ఈజీగా గ్లైడ్ అవడానికి, అంటే ఒకదాని మీద ఒకటి ఈజీగా మీరు బాగా ఫ్లెక్సిబుల్ గా ఉండడానికి వాటిని జాయింట్స్ కలుపుతాయి. ఈ రెండింటికి మధ్యలో ఉండేదే గుజ్జు అంటాం కదా, అదే కార్టిలేజ్. సో ఈ పెయిన్స్ అనేవి మస్కులోస్కెలిటల్ పెయిన్స్ అంటాం. అంటే మీ మజిల్ పెయిన్ ఉండొచ్చు, బోన్ పెయిన్ ఉండొచ్చు, జాయింట్ పెయిన్ ఉండొచ్చు, లిగ్మెంట్ పెయిన్ ఉండొచ్చు, కార్టిలేజ్ పెయిన్ అనేది కూడా ఉండొచ్చు. ఇవన్నీ ఈ మధ్య కాలంలోని యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా వస్తున్నాయి. మీరు మెట్లు ఎక్కాల్సిన ఏజ్ లో ఉన్నా కూడా మీరు లిఫ్ట్ యూస్ చేయడము, మళ్ళీ పెయిన్స్ వస్తాయని చెప్పి ఇవన్నీ బాగా లైఫ్ లో ఎఫెక్ట్ అవుతున్నాయి. సో ఈ రోజు నేను మీ అందరికి ఒక మంచి సొల్యూషన్ చెప్పడానికి వచ్చింది. అదే బీ బెటర్ వాళ్ళ ఆర్థో ఉర్జా క్యాప్సూల్స్ అన్నమాట. ఇది నేను మెయిన్లీ ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే, ఇది ఒక 150 ఇయర్స్ ఓల్డ్ అయిన ఆయుర్వేదిక్ ఫార్ములా అండ్ ఇది తైల పాక విధి అనే ప్రక్రియ ద్వారా వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే, దీంట్లో వాడే ప్రతి ఒక్క హర్బ్ అనేది ఒక ఎక్స్పీరియన్స్డ్ అయిన ఆయుర్వేదిక్ కన్సల్టెంట్స్ అండర్ లో తయారు చేస్తున్నారు. ఇందులో వాడే దేవదారు తైలం అండ్ ఇరంది తైలం అనేవి మీ పెయిన్స్ బాగా తగ్గిస్తాయి. అండ్ బిల్వ, యాస్తిమధు, వజ్రవల్లి ఇవన్నీ మీ కార్టిలేజ్ అంటే మీ బోన్స్ మధ్యలో ఉండే గుజ్జుని పెంచడానికి బాగా హెల్ప్ అవుతాయి. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చాలా మందికి డౌట్ వస్తుంది కదా, ఇది ఒక ఆయుర్వేదిక్ ప్రొడక్ట్, కంప్లీట్ గా నేచర్ ఇచ్చిన ప్రొడక్ట్. దయచేసి ఫస్ట్ మీరు రిజల్ట్స్ కోసం అట్లీస్ట్ 3 నెలలైనా ఈ క్యాప్సూల్స్ ని వాడాలి. ఈ మధ్య ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, మీరు ఆయుర్వేదిక్ క్యాప్సూల్స్ తీసుకుంటున్నప్పుడు మీరు ఫాలో అయ్యే డైట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీకు గైడ్ చేయడానికి మేము ఇచ్చిన ఫోన్ నెంబర్స్ కి మీరు ఫోన్ చేస్తే మా ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్లు మీకు ఒక ప్రాపర్ డైట్ ఇస్తారు. సో ఈ క్యాప్సూల్స్ ప్లస్ ఈ డైట్ మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీ పెయిన్ తగ్గుతుంది. ఇది మా గ్యారంటీ.